రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, యువతకి, మహిళా సోదరిమణులకి, అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతీయులు ఏ రాజకీయ పార్టీలలో ఉన్నారో అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతీయులకి ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. మనం శివరాత్రి కంటే ముందు ఒక వీడియో చేసుకున్నాం. శివరాత్రి తర్వాత బ్రహ్మాండంగా ఒక వెయ్యి మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక హోటల్లో, తర్వాత ఆలోచన చేసి ఆ మీటింగ్లో ఏం సాధించలేమనుకున్నప్పుడు మూడు నాలుగు లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఒక వీడియో చేసుకున్నాం. కానీ నాకు షుగర్ ఎక్కువై బ్యాడ్ కొలెస్ట్రాల్ తొంభై నుంచి వంద ఉండాల్సింది నాలుగు వందల ముప్పై కావడం వలన హాస్పిటల్ వెళ్తే డాక్టర్ గారు రెస్ట్ తీసుకోవాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ ఉంది, షుగర్ బాగా ఎక్కువ ఉంది అని చెప్పడంతో నేను రెస్ట్లో ఉండడం జరిగింది. వెయ్యి మందితో మీటింగ్ పెట్టలేకపోయినాం. త్వరలో వెయ్యి మందితో మీటింగ్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. విజయం సాధిస్తున్నాం. అట్టి మీటింగ్తో ఒట్టి ఒట్టిగా మీటింగ్ పెట్టడం కాదు, విజయం సాధిస్తున్నాం. సాధించడానికే ఆ మీటింగ్ పెడతా ఉన్నాం. ఆ మీటింగ్కు ఎవరిని పిలుస్తున్నా, ఏం చేస్తున్నా అనేది అన్నీ ఆ మీటింగ్ రోజు చూస్తారు. తప్పకుండా మీటింగ్ పెట్టుకుంటున్నాం, విజయం సాధిస్తున్నాం. మన పోరాటం ఒక్కటే. Om Vishwakarma టీవీ ఛానల్ ద్వారా చట్టాలలో మార్పులు, విశ్వకర్మలకు మంచి రోజులు, వీటి కోసం తప్పకుండా నిర్వహిస్తాం, సాధిస్తాం. ఇక ఇది పోతే ఈ వెయ్యి మందితో తప్పకుండా ఉగాది లోప ఉగాది లోపే అనుకుంటున్నాను. ఈ హోలీ అయిపోయిందంటే అయిపోయిన తర్వాత, ఎందుకంటే అది మనం మనం అనేది కాదు, కొన్ని ఉన్నాయి దానికి వాళ్ళ సమయం తీసుకొని తప్పకుండా నిర్వహిస్తాం. ఉగాది లోప, ఉగాది తర్వాత విజయం సాధించడానికి ఒట్టొట్టి మీటింగులు కావు మనకి. ఒట్టి ఒట్టిగా పెట్టి జనాల టైం వృధా చేయడం దానికోసం కాదు. ఇక ఇది పోతే చాలామంది ఉప్పల్ బగాయత్ కోసం నువ్వేం మాట్లాడతలేవు, ఉప్పల్ బగాయత్ కోసం నువ్వు పట్టించుకుంటలేవు అని చెప్పేసి ఫోన్లు.
నేను ఏం చెప్తా ఉన్నా, ఏది పట్టించుకోవాలి, ఏది ఎప్పుడు పట్టించుకోవాలి, దేనిపైన ఎప్పుడు స్పందించాలి అనే విషయం నాకు బాగా తెలుసు. ఉప్పల్ బగాయత్ల పది అంతస్తుల బిల్డింగు కట్టడం వల్లనో, ఇరవై అంతస్తుల బిల్డింగ్ కట్టడం వల్లనో విశ్వకర్మల బతుకులు మారవు. ఆడ వంద అంతస్తుల బిల్డింగు కట్టినా విశ్వకర్మల బతుకులు మారవు. విశ్వకర్మల బతుకులు మారాలంటే వాళ్ళకు ఉపాధి కావాలి, వాళ్ళకు పెట్టుబడి కావాలి. వాటితోని విశ్వకర్మల బతుకులు మారుతాయి తప్ప ఉప్పల్ బగాయత్లో హైదరాబాద్లో పది అంతస్తుల బిల్డింగు కట్టినా, వంద అంతస్తుల బిల్డింగు కట్టినా విశ్వకర్మల బతుకులు బాగుపడవు, మారవు. పల్లెటూళ్ళల్లో ఉన్న విశ్వకర్మల బతుకులు చాలా ఘోరంగా ఉన్నాయి. మండల కేంద్రాలలో ఉన్న వాళ్ళవి కూడా వందలో పది శాతం మందే కొంచెం పని చేసుకుంటూ వాళ్ళ బతుకులు తప్ప మిగతా వాళ్ళు ఉపాధి లేక బిక్కు బిక్కుమని బతుకుతూ ఉన్నారు. నియోజకవర్గ కేంద్రాలలో అదే పరిస్థితి, జిల్లా కేంద్రాలలో అదే పరిస్థితి, హైదరాబాదు బతకడానికి వచ్చి బతుకుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అదే. ఈ బిల్డింగులతోనో, ఉప్పల్ బగాయత్లతోనో, యాదగిరిగుట్ట అన్నదాన సత్రాలతోనో, బాసర అన్నదాన సత్రాలతోనో, శ్రీశైలం అన్నదాన సత్రాలతోనో వీటితో విశ్వకర్మల బతుకులు బాగుపడవు. దేనికి పనిచేస్తాయి అయ్యా అవి అంటే, బలిసినోడు యాత్రలు పోయినప్పుడు ఉండి ఎంజాయ్ చేసి రావడానికి పనిచేస్తాయి. ఇన్ని సత్రాలు కట్టిర్రు, ఈ సత్రాలతోని ఎవ్వడి బతుకులన్నా బాగుపడ్డాయా ఇప్పటి వరకు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. శ్రీశైలంలో బ్రహ్మాండమైన అన్నదాన సత్రం కట్టిర్రు కదా, చందాలు వసూలు చేసి. ఆ కమిటీలో ఉన్నవాడి అయ్యే సొమ్ము కానీ వాడి అయ్యే ఆస్తి అమ్మి కానీ ఒక్క రూపాయి కూడా పెట్టి కట్టలేరు కదా. కష్టపడి చెమటోడిచి సంపాదించిన విశ్వకర్మలు చందాలు రాస్తే ఆడ అన్నదాన సత్రం కట్టిర్రు. ఒక సంవత్సరానికి ఎంత ఆమ్దాని వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని పైసలు మిగులుతున్నాయి అని చెప్పేసి ఇప్పటి వరకు ఏ విశ్వకర్మ కన్నా బహిరంగంగా చెప్పిర్రా ఏ రోజన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి కానీ ఒక మీటింగ్ పెట్టి కానీ ఇన్ని పైసలు మిగులుతున్నాయి ప్రతి సంవత్సరం ఈ పని చేస్తున్నామని చెప్పి దొంగలు దొంగలు దోసుక తిన్నట్టు ఓ కమిటీ వేసుకోవాలి. ఆ కమిటీలో వాడు చుట్టపోనో, వానికి దాగిపించేటోనో, వానికి ఏమన్నా సప్లై చేసేటోళ్ళనో అందులో వేసుకోవాలి. వేసుకొని ఎంజాయ్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు జల్సాలు చేసుకోవాలి.
ఈ సంవత్సరంలో ఇన్ని పైసలు మిగిలినాయి, ఈ పైసలతో ఏం చేద్దాం, ఓ ఏ బీదోళ్ళ పెళ్లి చేద్దామా, ఏ బీదోళ్ళ చదివిపిద్దామా, ఏ బీదోళ్ళనన్నా ఆదుకుందామా, ఏ రకమైన సేవా కార్యక్రమాలు చేద్దాం అని మీటింగులు పెట్టి ఆదుకున్న పాపాన బోలే ఒక్కరోజు కూడా. ఎవరికి కావాలి అన్నదాన సత్రాలు? ఏ దేవస్థానం దగ్గర లేవు అన్నదాన సత్రాలు, ఏ దేవస్థానం దగ్గర లేవు రూములు ఉండడానికి. వీటితో బతుకులు బాగుపడతాయి ఎవడి అన్న? లక్షలు లక్షలు చందాలు, వేలకు వేలు చందాలు తేవాలే, పెత్తానాలు చెయ్యాలి, జల్సాలు చెయ్యాలి, ఎంజాయ్ చెయ్యాలి. శ్రీశైలం అన్నదాన సత్రం విషయంలో నా దగ్గర ఒక పాంప్లెంట్ ఉంటుంది. కొంతమంది మీద ఈ నా కొడుకులు ఈ రకంగా చేస్తూ ఉన్నారు, ఎంత ఘోరంగా ఉంటుందంటే అలా తిట్టుకుంటా వంట చేసే వాచ్మెన్ డ్యూటీ చేసే వాళ్ళ భార్యలను తీసుకొచ్చి పడకబెట్టలేవారా పలానోడు హైదరాబాద్కి వెళ్ళి వస్తే అని ఇట్లా ఘోరంగా ఉంటాయి. ఆ పాంప్లెట్ చదివితే ఉరేసుకొని చచ్చిపోవాలి, అంత ఘోరంగా ఉంటాయి పాంప్లెంట్లు. వీటి కోసం సత్రాలు కట్టుకునేది అర్థం చేసుకోవాలి ప్రజలు. దేనికోసం? ఎంజాయ్ చేయడం కోసం, జల్సాలు చేయడం కోసం, విశ్వకర్మల బతుకులు బాగుపడడం కోసం కాదు. బీద విశ్వకర్మలు పోయి సత్రాలలో ఉండరు, ఏం పుణ్యానికి ఇయ్యరు. బీద విశ్వకర్మలు పోతాడు సత్రాలు, ఎవడు పోయినా పైసలే. ఎన్ని సత్రాలు లేవు, ఎవడి బతుకు బాగుపడ్డది? బాసాల రో నిత్యాన్నదాన సత్రం ఉంటుంది, కోట్ల రూపాయల వాల్యూ చేసేదే, అది కూడా చందాలు వసూలు చేసిందే. ఎవ్వని అయ్యా ఆస్తి అమ్మి కాదు, ఎవ్వని తాత ఆస్తి అమ్మి కాదు ఆ కమిటీలో ఉన్న వాళ్ళది. బాజప్త చందాలు వసూలు చేసి కట్టిన సత్రం ఏలూరు నాచారంలో ఒకటి ఉంటుంది మెదక్ జిల్లాలో. ఆ కమిటీలో ఉన్న వాళ్ళు ఎవ్వడి ఆస్తి అమ్మి కాదు, ఎవ్వడి అయ్యా ఆస్తి అమ్మి కాదు, చందాలు వసూలు చేసి కట్టిన సత్రం. దాంతో కూడా ఎవ్వడి బతుకు బాగుపడలే. ఎన్ని సత్రాలు లేవు, ఎవ్వడి బతుకులన్నా బాగుపడ్డాయా సత్రాలతోనే? ఏ బీదోళ్ళ బతుకులన్నా బాగుపడ్డాయా? ఎవరినన్నా హాస్పిటల్లో ఉన్న ఆదుకున్నారా సత్రాలల్లో మిగిలిన పైసలతోని? ఎవరికన్నా సంఘీయులకు లెక్క చెప్పిర్రా మొత్తం జాతీయులకు? ఒకటి నేర్చిర్రు, ఏంది, మా కమిటీ ఉంటుంది, మా కమిటీ సభ్యులకు మేము లెక్కలు చెప్పుకుంటాం, మా కమిటీ ఉంటుంది, మా కమిటీ సభ్యులకు మేము లెక్కలు చెప్పుకుంటాం. దొంగ కమిటీలు ఇవన్నీ. కమిటీ సభ్యులకు చెప్పేది ఏంది? బహిరంగంగా విడుదల చేయండి. ఈ సంవత్సరం కిరాయిలు వచ్చిన ఇంత, మేము ఖర్చు పెట్టిన ఇంత, మిగిలిన పైసలు ఇన్ని, ఈ పైసలతో ఏం చేద్దాం, లేకపోతే ఈ పైసలతో ఏం చేసామని చెప్పేసి ఏ సత్రపోడన్నా చెప్పిండా ఇప్పటి వరకు ఎక్కడన్నా?
కొన్ని సత్రాలు అయితే వాచ్మెన్లకు వదిలేసిరు. ఆ వాచ్మెన్లు పత్తాలు ఆడేటోళ్లకు, అమ్మాయిలను తెచ్చుకునేటోళ్లకు సప్లై చేస్తారు నైట్లో. ఎవడి పరువు పోతుంది ఇవన్నీ బయట పెడితే? డ్రామాలు చేస్తున్నారా? ఎవడి బతుకులు బాగుపడ్డాయి? ఏం చేసి ఎవ్వని బతుకులు బాగు చేసిర్రు? మీటింగ్ల పేర్ల మీద చందాలు, సత్రాల పేర్ల మీద చందాలు, సంఘ భవనాల పేర్ల మీద చందాలు, సంఘ భవనాల పేర్ల మీద చందాలు వసూలు చేసి ఆ ప్రాంతంలో ఉన్న కులస్తులకు కూడా చెప్పారు. మీటింగ్ పెట్టి గివి మిగిలినాయి, గివి వచ్చినాయి, గి కిరాయిలు వచ్చినాయి, గిది వచ్చిందని చెప్పేసి. మా కమిటీ ఉంటుంది, మా కమిటీ సభ్యులకు చెప్పుకుంటాం. ఆ కమిటీ సభ్యులది ఒక్కందొక్క రూపాయి ఉండాలి, ఒక్కందొక్క రూపాయి ఉండదు ఆ కమిటీ సభ్యులది. వాళ్ళ అయ్యల ఆస్తులు అమ్మి పెట్టినా ఏం కాదు అవి. పెద్ద మనుషులు వెనకట కష్టపడి అయ్యో మా పేరుంటుంది బోర్డు పైన, మా జాతీయులకు ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి చందాలు రాస్తే మా కమిటీ ఉంటుంది, మా కమిటీ సభ్యులకు చెప్పుకుంటాం. మీ అయ్యలే ఆ కమిటీలు? దొంగ కమిటీలు, దొంగ దొంగ కమిటీలు నాలుగు గోడల మధ్యలో వేసుకోవాలి. వాళ్ళు వాళ్ళు తాపేటోనికి, సప్లై చేసేటోనికి, ఎంబడి వేసుకొచ్చేటోళ్ళకు గాళ్ళకు గాళ్ళకు పదవులు ఇచ్చుకోవాలి. ఏడముఖాలు పెట్టుకుంటారు. ఎవడి బతుకు బాగుపడ్డది? ఎవడికి ఉపాధి దొరికింది? గుళ్ళు గుళ్ళు అయితే విపరీతంగా గుళ్ళు కడతా ఉన్నారు. గుడి దగ్గర పోతే దుమ్ము ధూళి కర్దూసము బల్లి పాత్ర పడుతుంది. బ్రహ్మం గారి ఆరాధనకు పోతారు తప్ప అది కూడా అందరేం పోరు. కొంతమంది కొన్ని గుళ్ళల్లో కొన్ని గుళ్ళల్లో బ్రహ్మాండంగా పూజారులను పెడుతురు, పూజలు చేస్తుర్రు. చాలా గుళ్ళు మూతపడి పాడుపడి పోతా ఉన్నాయి. దేవుడు అంతటా ఉన్నాడు. దేవుడు భక్తితో మొక్కుమన్నాడు తప్ప బీద వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నా, కుల వృత్తులు నశించినా, వాళ్ళు చచ్చిపోయినా, చదివిపించే స్తోమత లేకున్నా అట్లాంటి వాళ్ళని ఆదుకోకుండా నాకు గుడి కట్టుమని ఏ దేవుడు చెప్పలే, ఏ దేవుడు కూడా చెప్పలేడు. నెల నెలకు మీటింగులు పెట్టే ముఖాలు ఉన్నాయి, ప్రతి అమావాస్యకు మీటింగులు పెట్టే ముఖాలు ఉన్నాయి. సంఘ భవనాల పేర్ల మీద, గుళ్ళ పేర్ల మీద చందాలు వసూలు చేయాలి, వచ్చిన పైసలు లెక్కలు చెప్పేది లేదు. సంఘపోళ్ళు ఏడ లెక్కలు అడుగుతారో మళ్ళీ వేరేటోడిని అడగనిచ్చేది లేదు. బయట వాళ్ళ కులస్తులు ఉంటారు కదా లోకల్లా, నువ్వెవరు అడగనికి, నీకేముంది ఇంట్లో?
ఇవి ఉల్టా డాగులు. వీటితో బతుకులు బాగుపడాయి. విశ్వకర్మల బతుకులు ఎట్లా బాగుపడతాయో వెయ్యి మంది మీటింగ్ రోజు చెప్తా, రాసి పెట్టుకోండి ప్రతి ఒక్కరు. అరే నిజమే కదా కొండోజు నరసింహాచారి చెప్పింది అని ఆలోచన రావాలి ఒక్కొక్కరికి. పల్లెటూళ్ళల్లో తిరిగి చూస్తే తెలుస్తుంది. చనిపోతే సావు సందం చేసే స్తోమత లేదు కొంతమంది దగ్గర. పిల్లలు పెళ్ళిళ్ళకు వస్తే పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేదు. చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేది చదివిపించే స్తోమత లేదు. కుల వృత్తులు నడవక కూలీ కైకిలు చేసుకొని ఏ పని చెయ్యలేక బిక్కు బిక్కుమంటూ చనిపోయే స్తోమతలో ఉన్నారు. స్థితిగతులలో ఉన్నారు, చనిపోయే స్థితిలో ఉన్నారు. ఉండడానికి ఇల్లు లేవు, పంట పండించుకోవడానికి భూములు లేవు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆదరణ లేదు. భూమి ఉన్నోనికి రైతు బంధు వస్తుంది, భూమి ఉన్నోనికి చచ్చిపోతే రైతు బీమా వస్తుంది. మనోళ్ళకి భూముల్లో బుట్టల్లో ఊళ్ళల్లో వాళ్ళ బతుకులు చూస్తే తెలుస్తుంది. ఊళ్ళల్లో పోయి తిరిగి, హైదరాబాద్లో ఉండి ఏసీ కాలరాల్లో తిరిగి, ఏసీ రూమ్లల్లో ఉండి పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు పట్టి బాగా సంపాదించి ఈ సంఘాలల్లో వచ్చి పెత్తానాలు చేస్తే ఏం తెలుస్తుంది? సంఘాలల్లోకి వచ్చేటోళ్ళు, ఆ పదవుల కోసం వచ్చేటోళ్ళు ఎవరు దేనికోసం వస్తున్నారో నాకు తెలియదు, నా దగ్గర లేదా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. పదవుల మీద షోకుల కోసం కొందరు, ఆడోళ్ళ మీద షోకుల కోసం కొందరు వచ్చి కులస్తులను నాశనం పట్టిస్తారు. ఎవడికి కావాలి భవనాలు, భవంతులు? ఉప్పల్ బగాయత్ విషయం చెప్తున్నా వినండి. తర్వాత అన్ని సత్రాల భాగవతం వెళ్తుంది అన్నోడిది. దేన్ని వదలం. విశ్వకర్మల ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆస్తుల కోసం ఏం చేస్తుర్రు, ఆస్తులకు ఏమొస్తుంది ఏం లేదో బాజప్త లెక్కలు చెప్పాల్సిందే ప్రతి ఒక్కటి. కమిటీకి కాదు కులస్తులకు మొత్తం చెప్పాలి. విశ్వకర్మ పుట్టుక పుడితే ఆ కమిటీలో ఉన్నోళ్ళ నిజంగా విశ్వకర్మ పుట్టుకనే అయితే యావత్ విశ్వకర్మ జాతీయులకు లెక్కలు చెప్పాలి. అందరికి ఒక్కొక్కడికి లెక్కలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఒక దగ్గర కూర్చొని మీ లెక్కలు మొత్తం చదివితే టీవీ ఛానల్లో టెలికాస్ట్ అవుతాయి, వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఫేస్బుక్లు ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది ఏం చేస్తుర్రు అనేది. బహిరంగంగా నాలుగు కెమెరాలు పెట్టుకొని కూర్చుందాం చెప్పండి, అందరికీ తెలుస్తుంది. మీరు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి అడిగితే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరి మిమ్మల్ని సంవత్సరంకి ఒక్కసారి ఒక డేట్ ఫిక్స్ చేయండి. ఏ డేట్ రోజు లెక్కలు చెప్తారో ప్రతిదీ ఒక్క తప్పు లెక్క ఉండొద్దు. తప్పుడు లెక్కలు చెప్పి తప్పుడు సొత్తు, ఈ విశ్వకర్మ జాతీయుల సొత్తు సంఘ భవనాలల్లో కానీ సత్రాలల్లో కానీ అబద్ధం లెక్కలు చెప్పి పైసలు సొంతానికి ఎవ్వడు వాడుకుంటాడు తెలుసా? వాడు విశ్వకర్మ పుట్టినోడు ఎవ్వడు వాడుకోడు. పన్సోనికి ఎవడన్నా పుట్టినోడు ఉంటే ఆ పైసలు వాడు సొంతానికి వాడుకుంటాడు.
విశ్వకర్మ జాతీయులకు ఏం ఉపయోగం లేదు వీటితోని, సత్రాలతోని కానీ, గుళ్ళు గోపురాలతోని కానీ, ఈ సంఘ భవనాలతోని కానీ. సంఘ భవనాలకు కూడా కిరాయిలు వచ్చేటివి ఉన్నాయి లక్షల లక్షల సంవత్సరం తర్వాత. లెక్కలు చూస్తే లెక్కలు చెప్పరు. లెక్కలు అడిగినోని నువ్వు అని అనుడు, వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టుడు, పోలీస్ స్టేషన్ పిలిచి బెదిరించుడు, గివ్వుడికే సరిపోతారు తప్ప వేరే కులపోలో కూడా ఉన్నాయి సంఘ భవనాలు. ఇసుంటి లంగ లెక్కలు అయితే చెప్తలేరు వాళ్ళు. పెరికే భవనం అని ఉంటుంది హైదరాబాద్ నడి బొడ్డున, యాబిడ్స్ ఏరియాలో, అక్కడ ఏరియాలో ఉంటుంది. పెరికే కులస్తులది బ్రహ్మాండమైన భవనం ఉన్నది. అఫీషియల్గా కూర్చుంటారు, ప్రతి ఒక్కరికి ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారు, మంచి పాంప్లెట్ ముద్రించాలి ప్రతి సంవత్సరం. ఏం వచ్చినాయి, ఏం ఖర్చులైనాయి, ఏం మిగిలినాయి, ఏం సేవా కార్యక్రమాలు చేసారు, ఏం నేర్చారు మన దాంట్లో అంటే మంచిగా బలిసిన వాళ్ళని చూడాలి, వాళ్ళని ఎంబడి వేసుకోవాలి, వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేయాలి, వీళ్ళు పెత్తానాలు చేయాలి. నేను ఈ బాగా పైసున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఈ సంఘ భవనాల పేర్ల మీద, ఈ భవంతుల పేర్ల మీద, ఈ వుడ్ పేర్ల మీద రూపాయి చందియకండి. మీరు ఐదు ఐదు లక్షలు అక్కడ ఇచ్చే బదులు బీదోళ్లను వంద మందిని ఆదుకోవచ్చు మీరు. ఆ సంఘాలలో ఉన్న వాళ్ళంతా బలిసిన వాళ్ళే, వాళ్ళు పెట్టని, వాళ్ళు రూపాయి పెట్టకుండా మీతో పెట్టిస్తుర్రు. వాళ్ళని కూర్చుండేట్టు లెక్కలు అడిగినామనుకో, ఆయన ఇయ్యలే నేను ఇయ్యలే, రిసిప్ట్ ఇంపినాము కానీ ఆయనది రిసిప్ట్ ఇంపిండు, నాది రిసిప్ట్ ఇంపినా ఆయన ఇయ్యలేడు నేను ఇయ్యలేడు, ఆయన ఇస్తే నేను ఇస్తా. గీడ ఉంటారు వాళ్ళు, ఇచ్చే దగ్గర లేరు. గుర్తుపెట్టుకోండి మీరు. ఏ సత్రంతోని, ఏ నిత్యాన్నదాన సత్రంతోని, ఏ భవనంతోని ఎవ్వడి బతుకులు బాగుపడాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇక ఉప్పల్ బగాయత్ విషయానికి వద్దాం. ఉప్పల్ బగాయత్ దాని మీద నాకు చాలామంది ఫోన్లు చేసి అన్నా స్పందిస్తలేవు, అన్నా స్పందిస్తలేవు. నేనేం చెప్తా ఉన్నా, ఉప్పల్ బగాయతు ఎవ్వని తాత జాగిర్ కాదు, ఎవ్వని అయ్య జాగిర్ కాదు, ఎవ్వని తాత ఆస్తి అమ్మి, ఎవ్వని అయ్య ఆస్తి అమ్మి వాళ్ళ చెమటోడిచి కొనలే. ఆడ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒక ఐదు సంవత్సరాల కోసం జీతానికి పెట్టుకున్నాం. అప్పుడు గెలిచింది, ప్రకటన చేసింది. రెండో టర్ము ఎలక్షన్లకు పోయే ముందు భూమి ఇచ్చింది, అన్ని కులాలకు ఇచ్చింది, మనకిచ్చింది. ప్రత్యేకంగా మనకేమి ఇయ్యలే, మన కోసం ఏం కొట్లాడి ఎవ్వడు తేలే, ఎవ్వరికి ఇయ్యలేరు. ఓన్లీ విశ్వకర్మలకు ఇచ్చిరంటే అది గొప్పతనం. అబ్బా కొట్లాడి తెచ్చిర్రా మా వాళ్ళు అని చెప్పేసి పాలు పోసి కాళ్ళు కడిగేటోళ్ళం. అన్ని కులాలకు ఇచ్చినట్టు మన కులంకి ఇచ్చిర్రు. అన్ని వాళ్ళ కులాలకు పెద్ద పెద్దగా బంజారాహిల్స్ ఏరియాలలో అక్కడిక్కడ ఇస్తే, మనకు గడ ఉప్పల్ బగాయత్లో ఊరు బయట కొన్ని కులాలకు ఇచ్చినట్టు మనకిచ్చిర్రు.
ఒక్కటి రెండు కులాలకు ఐదు ఎకరాలు ఇస్తే మన ఐదు వృత్తులకు కలిసి ఐదు ఎకరాలు ఇచ్చారు. గొల్ల కుర్మోళ్ళకు ఐదు ఎకరాలు ఇచ్చిండ్రు అనుకుంటా, రే ఇద్దరే కదా గొల్ల కుర్మ అంటే. గౌడ్సుకు ఐదు ఎకరాలు ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు ఇట్లా ఇచ్చుకుంటా పోతే మనకు మూడు ఎకరాలు అని చెప్పిన తర్వాత పెద్దలు మన విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ మాజీ స్పీకర్ ఇప్పుడున్న శాసనసభ పక్ష నేత సిరికొండ మధుసూదనాచారి బాపు, మా ఐదు వృత్తులు ఉంటాయి, మాకు మూడు ఎకరాలు సరిపోదు ఐదు ఎకరాలు కావాలని చెప్పేసి అప్పుడున్న కమిటీకి చెప్పి ఐదు ఎకరాలు ఇచ్చిర్రు. ఐదు ఎకరాల భూమి ఏం చేయాలి? ఇది మెయిన్ మెయిన్ చర్చ. ఇది ఐదు ఎకరాల భూమి ఏం చేయాలి? దీనికి ఏ ట్రస్ట్ అవసరం లేదు, ఏ కమిటీ అవసరం లేదు, ఎవ్వరి పెత్తనం అవసరం లేదు. నేను చెప్తా ఉన్నా నా అభిప్రాయం, ఎవ్వడి ఎకరా వాడికి ఇయ్యాల్సిందే, ఎవ్వరి ఎకరా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే, మనుమయలకు వాళ్ళ షెరెకర వాళ్ళకి ఇయ్యాల్సిందే. వాళ్ళు ఇనుప పని చేసుకుంటోళ్ళు కల్టివేటర్లు, వారు వరి కోత మిషన్ల సామాన్లు, మిషన్ల మిషనరీ, మక్కలు పట్టే మిషన్లు, జంబులు, రైతులకు సంబంధించిన పనిముట్లు మొత్తం ఇనుప సామాను, వెల్డింగ్స్ చేసే సంబంధించిన పని మొత్తం అక్కడ వేసుకుంటారు. ఆ ఎకరంలో వాళ్ళు మంచి షెడ్ వేసుకొని మంచి కార్ఖానా పెట్టుకుంటారు. పెద్ద పెద్ద షెడ్లు, సెటాలు అవన్నీ తయారు చేసుకునే వృత్తి వాళ్ళు పెట్టుకుంటారు. కార్పెంటర్ వృత్తిదారులు వాళ్ళకు సంబంధించింది అల్యూమినియం వరకు కట్టే పని, వాళ్ళకు సంబంధించిన వర్క్షాప్ వాళ్ళు పెట్టుకుంటారు, పెద్ద కార్ఖానా వేసుకుంటారు. త్వష్ట బ్రహ్మలు వాళ్ళు ఇత్తడి రాగికి సంబంధించిన పరిశ్రమ స్థాపించుకుంటారు, బ్రహ్మాండంగా వృత్తి చేసుకుంటారు. ఆడ వాళ్ళ సంఘంతో వాళ్ళు బ్రహ్మాండంగా పెట్టుకుంటారు. వాళ్ళకి సంఘం లేకపోతే పెట్టుకుంటారు వాళ్ళు. కులం ఒక్కటే మనది, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ. వృత్తులు ఎవ్వరు వృత్తి వాళ్ళకే, ఎవ్వరు వృత్తి ఎకరం వాళ్ళకి రావాల్సిందే. శిల్పి బ్రహ్మలు ఉంటారు, వాళ్ళు బ్రహ్మాండమైన దేవుడి విగ్రహాలు, గాంధీ తాత విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు, సుభాష్ చంద్రబోసు, ఛత్రపతి శివాజీ, ప్రొఫెసర్ జయశంకర్ సార్, శ్రీకాంతాచారి, ఇట్లాంటి వాళ్ళ విగ్రహాలు తయారు చేసుకొని చేసుకునే పరిశ్రమ అక్కడ పెట్టుకొని బ్రహ్మాండంగా గజస్తంభాలు అట్లాంటివన్నీ వేసుకొని అక్కడి నుంచి సప్లై చేసుకుంటారు. స్వర్ణకారుల విషయానికి వస్తే వాళ్ళు స్వర్ణకారులకు సంబంధించిన వృత్తి ట్రైనింగ్ సెంటర్ పెట్టుకుంటారు. అక్కడ ఎకరంలో ఐదు అంతస్తులు కట్టుకుంటారు. వాళ్ళు ఏమన్నా వేసుకుంటారు, కింద వృత్తి సెంటర్ పెట్టుకుంటారు, పైన మీటింగ్ హాల్ కట్టుకుంటారు, ఇంకో పైన ఫంక్షన్ హాల్ కట్టుకుంటారు, ఇంకో పైన ఇంకోటి కట్టుకుంటారు, ఇంకో పైన వేద పాఠశాల పెట్టుకుంటారు. ఎవ్వరి ఎకరంలో వాళ్ళు ఐదు అంతస్తులు కట్టుకుంటారా, పది అంతస్తులు కట్టుకుంటారా, ఎవ్వరి ఎకరం వాళ్ళకి ఇయ్యాల్సిందే ఐదు వృత్తులకు. ఎవ్వరి పెత్తనం దీని మీద పనిచేయదు, ఏ ట్రస్ట్ కూడా దీనికి పనిచేయదు. బాజప్తా ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడతా, ప్రభుత్వ అధికారులను తీసుకొని వచ్చి కూడా ఎవ్వరి ఎకరం వాళ్ళకు పంచిపిస్తామాడ.
ఎవరి ఎకరం వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎవరి పెత్తానాలు పనిచేయి. మీరు ఐదు ఐదు లక్షలు ఎవరి దగ్గర వసూలు చేయవలసిన అవసరం లేదు. ఐదు ఐదు లక్షలు చందాలు తెచ్చి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఎవరి ఎకరంలో వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఎవరి వృత్తి వాళ్ళకు అవసరం, వృత్తి సంఘాల కోసం, అది వృత్తులు చేసుకోవడం కోసం, సంఘ భవనాలు కట్టుకొని మీటింగులు పెట్టుకొని జల్సాలు చేయడం కోసమో, రాత్రి కాగానే మందు తాగడం కోసమో, ఎంజాయ్ చేయడం కోసమో కాదు. ఐదు ఎకరాల భూమి ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే మన ఈ వృత్తి చేసుకునే వృత్తి వాళ్ళు ఉన్నారు మన కులంలో. వేరే కులస్తులు వేరు, మనది వేరు. ఎవరి ఎకరంలో వాళ్ళు బ్రహ్మాండంగా వేసుకుంటారు, మీటింగ్ హాల్ కట్టుకుంటారు. ఐదు అంతస్తులు ఎకరంలో బ్రహ్మాండంగా ఏం చేసుకోవాలి నాకు చేసుకోవచ్చు. విశ్వకర్మ జయంతి చేయాలనుకున్నప్పుడు ఐదు వృత్తులలో కలిసి విశ్వకర్మ జయంతి చేయండి, విశ్వకర్మ పండుగ చేయండి, మంచిగా ప్రాంగణం ఉంటుంది. ఈ పండగలతోనో, ఈ గుళ్ళతోనో, ఈ గోపురాలతోనో, వీటితోనో బతుకులు బాగుపడవు. బతుకులు బాగుపడాలంటే నిలదొక్కుకోవాలి. నిలదొక్కుకోవాలంటే ఆర్థిక మూలాలు కావాలి, బతకడానికి డబ్బులు కావాలి, బతకడానికి ఉపాధి కావాలి, బతకడానికి వాళ్ళకు ఉపాధి చూపెట్టాలి. ఆ రకంగా అడుగులు వేయాలి తప్ప ఈ సంఘాల పెత్తనాలతోని నా సంఘం పెద్దది, నా సంఘం తీస్మార్కాన్ సంఘము, నా సంఘం పొడావు సంఘము, నేను ఎన్నుకున్న సంఘము, ఎవరిని కూడా ఎవ్వడు ఎన్నుకోలే, ఎవరిని ఎవ్వడు ఎన్నుకోలే. అన్ని అన్ని సంఘాలే. వృత్తి సంఘాలు ఒకటే పక్క. వృత్తి సంఘాలు ఉంటాయి చూడు, ఆ వృత్తి కా వాళ్ళ కోసం కొట్లాడడానికి పనిచేస్తారు. మిగతా సంఘాలు ఏ వృత్తి కోసం కొట్లాడిరు మీరు? ఏడా ఏ వృత్తి కోసం రోడ్ల మీదకి వచ్చిర్రు? ఏడు అక్రమ దొంగ బంగారం కేసులు అయితే మీ సంఘాలు ఏడికి వచ్చినాయి? వృత్తి సంఘాలు కాకుండా మిగతా సంఘాలు లేవు కదా చెప్పుకునే సంఘాలు. ఏడ రోడ్ల మీదకి వచ్చిర్రు? ఎవరితో కొట్లాడిర్రు? ఏం చేసిర్రు? ఎంతసేపు మినిస్టర్ల దగ్గరకు పోవాలి, ఓ మెమరాండం చేతిలో పెట్టాలి, ఫోటో దిగాలి, ఫోజులు కొట్టుకోవాలి. ఇటు పోవాలి. సంఘాలు ఉన్నోళ్ళనట అందులో చేర్చుకుర్రట, సంఘాలు ఉన్నోళ్ళకట అవకాశాలు ఇచ్చిరట. రెండు వేల నర పెడితే సంఘం రిజిస్ట్రేషన్ అంటే సంఘం ఉన్నోనికే మీరు గౌరవం ఇస్తారు, సంఘం రిజిస్ట్రేషన్ చేసుకున్నోనే మీరు పిలుస్తారు అన్నట్టు. మిగతా వాళ్ళతో అవసరం లేదు. అది మీ సంఘాల కోసం కాదు ఇచ్చింది. ఉప్పల్ బాగాయత్లో జాగిచ్చింది మీ సంఘాల కోసం కాదు, విశ్వకర్మల కులంలో ఉన్నటువంటి ఐదు వృత్తుల కోసం, ఐదు వృత్తుల వాళ్ళు బాగుపడడం కోసం. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.
దానికోసము మీ చర్చలు బిర్చలు ఏది అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు ఏది అవసరం లేదు. బాగా చెప్తా, ప్రభుత్వ అధికారులను, కలెక్టర్ను, పోలీస్ డిపార్ట్మెంట్ను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బాజప్తొచ్చి ఎవ్వరి ఎకరం వాళ్లకు మీరు ఇయ్యకపోతే ఆడ కూర్చొని ఇప్పిస్తాం, మీరు ఇయ్యకపోతే మేము కూర్చొని ఇప్పిస్తాం. మీరు ఈ ఐదు వృత్తుల ఎవ్వరి ఎకరం వాళ్ళకి ఇయ్యకుండా మీరు అక్కడ ఏమి కట్టాలని ప్రయత్నం చేసినా, ఏమి కట్టినా అది వృధానే, అది వృధానే. ప్రభుత్వం మళ్ళీ ఎవ్వరి ఎకరం వాళ్లకు దాంట్లోకెళ్ళి పంచిస్తుంది. మీరు అంటుండొచ్చు కొంచెం, ఈ ప్రభుత్వం కాదు ఆ ప్రభుత్వం, అప్పుడు వాడు జీతగాడు. ఆ జీతగాడు ఉన్నప్పుడు మన భూమి మనకిచ్చిండు. వాని అయ్య ఆస్తి అమ్మో, వాని తాత ఆస్తి అమ్మో, వాని ముత్తాత ఆస్తి అమ్మో మనకి ఇయ్యలే భూమి. అన్ని కులాలకు ఇచ్చినట్టు మన కులానికి ఇచ్చిండు. ఇప్పుడు ఐదు సంవత్సరాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం జీతం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందే నడుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే నడుస్తుంది. ఐదు వృత్తుల కోసం బాజప్తా ఎవరెకరం వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎవరెకరానికి వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎన్ని కోట్లు శాంక్షన్ చేపియాలి, ఏం చేపియాలి అనే దాని మీద ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలో మీరు కూడా భాగస్వాములు కండి, అయ్యి ఎవరెకరం వాళ్ళకు వంచిచ్చి ఉందాగా ఉండండి. వృత్తి సంఘాలే అవసరం, గుర్తుపెట్టుకోండి. ఎవరి వృత్తి వాళ్ళకు, అర్చక పురోహితులు ఉన్నారు వాళ్ళ సంఘం వాళ్ళకుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళ సంఘం వాళ్ళకుంది. విశ్వకర్మ జాతిలో విశ్వకర్మ జాతిలో ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ సంఘం వాళ్ళకున్నది. కరీంనగర్లో ఓపా అనే సంఘం బ్రహ్మాండంగా నడుపుకుంటుర్రు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎవరి సంఘాలు వాళ్ళకే ఉన్నాయి. కులము ఒకటే, వృత్తి సంఘాలు ఎవరి వాళ్ళకే, ఎవ్వరి వాళ్ళకే. ఎక్కడికి వెళ్ళినా ఏ వృత్తి సంఘం ఉన్నా ఆడ పైన ఉంటుంది విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ త్వష్ట బ్రాహ్మణ సంఘం, ఇట్లా ఉంటాయి. ఎవ్వరి వాళ్ళకే ఉంటాయి. ఈడ వృత్తి సంఘాలే. కొట్ల ఆ వృత్తి వాళ్ళకి ఆపత వచ్చిందంటే ఆ వృత్తి కోసం కొట్లాడాల్సింది ఆ వృత్తి సంఘమే. కానీ ఈ సంఘాలు ఎవ్వి కూడా దేనికి కూడా అక్కర లేదు, అవసరం కూడా లేదు. ఈ సంఘాలతోని అవసరం కూడా లేదు అంటున్నాం. చాలా జరిగినాయి, రెండు వందల యాభై కోట్లు వస్తున్నాయి, మా సంఘంలో సభ్యత్వం ఉంటేనే లోన్లు ఇస్తారు అని పైసలు వసూలు చేసిన మహానుభావులు ఏడున్నారో తెలియదు. ఒక ఆయన చచ్చిపోయిండు, ఇప్పటివరకు లెక్కలు చెప్పిన పాపాన పోలే. ఎన్ని కోట్లు వసూలు చేసిర్రు, ఏం చేసిర్రో, ల్యాప్టాపులు పెట్టిర్రు, ఈ ట్యాపులు పెట్టిర్రు, ఆ ట్యాపులు పెట్టిర్రు, అది వీకింది. ఎలక్షన్లు ఎలక్షన్లు అన్నారు, ఎలక్షన్ల కోసం చందాలు వసూలు చేసిర్రు, అవేటి వీకినాయో తెలియదు. ఇక వాళ్ళు వేదాసోళ్ళు వచ్చిర్రు, మేము ఎన్నికలు జరుపుతాము మేము ఎన్నికలు జరుపుతాము అని చెప్పి వాళ్ళు పైసలు వసూలు చేసిర్రు. వాళ్ళు లెక్కలు ఇప్పటికి చెప్పలే ఎలక్షన్లకు ఎన్ని పైసలు వసూలు అయినాయి, ఎన్ని పైసలు మిగిలినాయి వాళ్ళు లెక్కలు చెప్పిన పాపాన పోలే, ఎవరు లెక్కలు చెప్పిన పాపాన పోలే, అన్నీ ఎక్కడి అక్కడనే వీకినాయి. ఇవన్నీ వద్దు. ఐదు ఎకరాలలో ఎవరి వృత్తికి వాళ్ళకి ఎకరా భూమి ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ప్రభుత్వంతో మాట్లాడి ఎవరి ఎకరా వాళ్ళకి ఎట్లా ఇప్పియాలో మాకు బాగా తెలుసు, మాకు బాగా తెలుసు. దీంట్లో ఈర్ష్యలు, ద్వేషాలు, కొట్లాటలు ఏం అవసరం లేదు. ఎవ్వని ఒడ్డు పక్కకు ఒక నొడ్డు లేదు, నువ్వు ఒక్కని ఇంటి గోడ పక్కకి ఇంకో గోడ లేదు, గోడ పంచాది లేదు, ఒడ్డు పంచాది లేదు, ఒరం పంచాది లేదు, మనకేం పంచాలు లేవు. కులం బాగుపడాలి, కులం బాగు కోసమే ఆలోచనలు చేయాలి తప్ప పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళ పరిస్థితులు, మండల కేంద్రాలలో ఉన్న పరిస్థితులు, హైదరాబాద్ బతకడానికి వచ్చిన వాళ్ళ పరిస్థితులు వీళ్ళందరినీ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. చాలా రకాల పంచాలు ఉన్నాయి, చాలా రకాల ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి త్వరలో వెయ్యి మందితో మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ మీటింగ్లో దశ దిశ అన్ని నిర్దేశించబోతా ఉన్నాం. అందరిని పిలుస్తాం, అందరినీ భాగస్వాములను చేస్తాం. చేసిన తర్వాత కరెక్ట్ నిర్ణయం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.